Rajannasiricilla జిల్లా చందుర్తి మండలంలోని ఓ పాఠశాలలో 4వ తరగతి విద్యార్థిని ఆంగ్లంలో అడిగిన ప్రశ్నకు సమాధానం చాలా ఆసక్తిగా రాసింది. ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు గత నిన్నటి నుంచి వార్షిక పరీక్షలు జరుగుతున్న సంగతి విదితమే. ఇందులో భాగంగా ఈరోజు ఇంగ్లీష్ ప్రశ్నపత్రంలో మీ అమ్మకు నచ్చింది మరియు నచ్చని వాటి గురించి రాయమని అడిగారు. అయితే అమ్మకు నానమ్మ మరియు తాతయ్య నచ్చరని ఓ విద్యార్థిని సమాధానం రాయడంతో ఆ ఉపాధ్యాయుడు ఆశ్చర్యం వ్యక్తం చేశారు. నేటి కాలంలో ఇంట్లో కోడళ్లకు అత్తామామల పట్ల ప్రేమ ఏ విధంగా ఉందో విద్యార్థి సమాధానం ద్వారా అర్థమవుతుంది. నేటి చిన్న కుటుంబాలలో అమ్మా నాన్నలకు నానమ్మ తాతయ్యలు భారంగా మారారని విద్యార్థి సమాధానం సారాంశం. ఇంట్లో కోడళ్ళు వృద్ధులతో నిరంతరం గొడవలకు దిగడం, కసురుకోవడం, వృద్ధులు వేరే చోట ఉండటం ద్వారా పిల్లలు ఈ సమాధానం రాశారని స్పష్టమవుతుంది. సిసిఈ విధానంలో ఈ సమాధానం కూడా సరైనదే అవుతోంది. ఈ క్రమంలో వృద్ధుల ఆదరణ ప్రశ్నార్థకంగా మారింది.